IPL mega వేలం హడావుడి అయిపోయింది. ఊహించినట్టుగానే పలువురు స్టార్ ప్లేయర్స్ జాక్పాట్ కొడితే మరికొందరిని ఫ్రాంచైజీలు అస్సలు పట్టించుకోలేదు. మెగా వేలం కావడంతో ఈసారి జరగబోయే సీజన్లో చాలా వరకు అన్ని జట్ల రూపురేఖలు మారిపోబోతున్నాయి. ఈ నేపథ్యంలో కొన్ని జట్లకు కొత్త కెప్టెన్లు కూడా రాబోతున్నారు. ఐపీఎల్లో మోస్ట్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న టీమ్స్లో ఒకటిగా ఉన్న రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఈసారి వేలంలో మంచి ప్లేయర్స్నే దక్కించుకుంది. అయితే 18వ సీజన్లో ఆర్సీబీకి కొత్త కెప్టెన్ రానున్నాడు. గత సీజన్ వరకు సారథిగా ఉన్న డ్యూప్లెసిస్ను బెంగళూరు వేలంలో వదిలేసింది. ప్రస్తుతం ఆర్సీబీకి కెప్టెన్సీ ఆప్షన్స్ చాలానే కనిపిస్తున్నాయి. విరాట్ కోహ్లీకే ఇవ్వాలని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. తాజాగా కోహ్లీపై బెంగళూరు మాజీ ప్లేయర్లు ఏబీ డివిలియర్స్ కూడా ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. ప్రస్తుతం ఆ జట్టులో ఉన్న ఆటగాళ్లలో కెప్టెన్ అయ్యే సత్తా విరాట్ కోహ్లీకే ఉందన్నాడు. ఆ ఫ్రాంచైజీ ఆలోచన కూడా ఇదే ఉండొచ్చని అంచనా వేశాడు. ఐపీఎల్ ప్రారంభం నుంచి ఆర్సీబీ జట్టులోనే ఉన్న విరాట్ కోహ్లీ 2013 నుంచి 2021 వరకు కెప్టెన్గా వ్యవహరించాడు. కోహ్లీ సారథ్యంలో ఆర్సీబీ 4 సార్లు ప్లే ఆఫ్స్కు చేరింది. 2021లో కోహ్లీ ఆర్సీబీ కెప్టెన్సీ వదిలేయగా South Africa star Faf du Plessis 3 ఏళ్ల పాటు సారథ్యం వహించాడు. అయితే ఈసారి వేలానికి ముందే ఆర్సీబీ అతడిని విడిచిపెట్టింది. ఇదిలా ఉంటే మెగా వేలం తర్వాత రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు బౌలింగ్ పటిష్టంగా మారిందని ఏబిడి ప్రశంసించాడు. జట్టులో భువనేశ్వర్ కుమార్, హ్యాజిల్వుడ్, లుంగి ఎంగిడి లాంటి కీలక ప్లేయర్లు ఉన్నారని, వీరంతా ప్రత్యర్థిని కట్టడి చేసే సత్తా ఉన్న వాళ్ళేనని చెప్పుకొచ్చాడు. అయితే స్పిన్ విషయంలోనే ఆర్సీబీ కాస్త వెనకబడినట్లు కనిపిస్తోందన్నాడు. రవిచంద్రన్ అశ్విన్ను మిస్ అయ్యామని, అయినప్పటికీ జట్టు కూర్పు బాగుందన్నాడు. ఇదిలా ఉంటే మెగా వేలానికి ముందు రిటెన్షన్ కోసం విరాట్ కోహ్లీకి 21 కోట్లు, రజత్ పాటిదార్కు 11 కోట్లు, యశ్ దయాల్కు 5 కోట్లు ఖర్చు చేసింది. మొత్తం 37 కోట్లతో ముగ్గురు ఆటగాళ్లను మాత్రమే రిటైన్ చేసుకుంది. దీంతో మెగా వేలంలోకి 83 కోట్లతో అడుగుపెట్టిన RCB Australia pacer Josh Hazlewood, England opener Phil సాల్ట్ల కోసం అత్యధిక మొత్తాన్ని వెచ్చించింది. గత సీజన్ వరకు కెప్టెన్గా ఉన్న ఫ్యాఫ్ డ్యూప్లెసిస్ సహా Glenn Maxwell, Will Jacks, Mohammed Siraj లాంటి ప్లేయర్లను వదిలేసింది. వారికి బదులు ఫిల్ సాల్ట్, లివింగ్స్టోన్, భువనేశ్వర్ కుమార్ను జట్టులోకి తీసుకుంది.